ఈ డ్రమ్ములలో ఏం మట్టి కలిపెట్టుకురా?
మా కలిపి పెట్టినాము. మళ్ళీ వేసి మాడి మాడి చెట్లు వేయాలని రెండు మాడి మాడి ఆ,
ఆహా, మామిడి చెట్టు పెట్టుకుందామని కలిపిర్రు. ఏం కలుపుతారు మీరు మట్టిలో?
ఆవు పేడ, అది మేకలది, ఇంకోటి కట్టే మేము పల్లీలు ఆయిల్ ఆయిల్ పట్టుకుంటా నేనే ఆయిల్ గా పొట్టు కూడా ఇలానే వస్తా.
ఆ ఆహా ఆహా, పల్లి పొట్టు. ఆహా, ఆ మంచిగా ఉంది, అంటే లైట్ వెయిట్ ఉంది మట్టి.
ఉమ్, ఉమ్.
వావ్, అంజూరు పండు చూడు ఎట్లున్నాయి. ఇదేం చిలుకలు తిన్నట్టే ఉన్నాయి.
చిలకలు తిన్నాయి బాబు కానీ చిలకలు తిన్నాయి కానీ పడతాయి.
పండు బాగా పండింది. నా బాబు కానీ ఉంచినావు, కానీ చిలుకలు తిన్నాయి. ఇక్కడ కూడా పండ్లు వచ్చినాయి, మంచిగా ఉంది.
అవును, ఇక ఇక్కడ దొండకాయలు బాగానే కాసినాయి.
ఆ దొండకాయలు, దొండకాయలు గుత్తులు గుత్తులు వస్తాయి, కానీ దానికి దోమ తగిలింది చూడండి.
దాన్ని అవును, వస్తుంది. అదే అదే యాప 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 నూనె కొట్టాలి.
నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ గుత్తులు గుత్తులుగా బాగున్నాయి. కానీ ఇది దగ్గర పోసిరు సార్, కొంచెం దూరం దూరం వేసుకోవాలి పాలకూర.
అదే అదే మళ్ళీసారి చేస్తా చేస్తా. అదే.
ఇదంతా పాలకూరే, కానీ పాలకూర గ్రీన్ గా బాగుంది.
ఉమ్, ఉమ్.
ఏ ఆకుకూరలైనా గ్రీన్ గా మంచిగా ఉన్నాయి చూడండి.
కోలాకూర.
ఇక్కడ గిట్ట ఉందిగా తర్బూజా, వావ్ ఎంత పెద్దగా వచ్చిందో, హాఫ్ కేజీ పైనే ఉంటది.
అవును. ఉమ్,
మంచిగా ఉన్నాయి పండ్లు. చెరుకు బాగా వచ్చింది.
ఉమ్.
వావ్, ఇది తినడానికి రెడీ అయింది చూడండి చెరుకు.
అవునా, ఒకసారి తీస్తే రాలేదు, మళ్ళా కొంచెం తీపి లేకుండా ఈసారి ఆపులో కూడా.
ఆహా, ఇలా మట్టి తక్కువ ఉంది.
అవును, పోస్తా.
ఆ ఏదో కొంచెం ఉంది, మట్టి అయితే చాలా తక్కువ ఉంది, కానీ చెరుకు బాగా వచ్చింది.
అవును, చెరుకు బాగానే మళ్ళీ కట్ చేసి అడ్డం పెట్టేసి.
మీరు మళ్ళీ పెట్టుకోవాలంటే ఇగో ఇక్కడ కట్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్.
ఆ ఇవి ఉన్నాయి కదా, వీటి కట్ చేసి మళ్ళీ ఇట్లా అడ్డం వేసేస్తే ఇగో ఇక్కడ నుంచి మొక్క వస్తుంది.
అదే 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 ఆ పక్క మళ్ళీ వేస్తే అయిపోతుంది.
ఆ ఇక్కడ ఉయ్యాల ఉంది, బాగుంది ఉయ్యాల.
సాయంకాలం కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది.
ఉమ్ పిల్లలు వచ్చి మంచిగా ఆడుకోవచ్చు ఇట్లా ఉయ్యాల్లో కూర్చొని.
ఆడుకోవచ్చు. ఉమ్.
మంచి యాంగిల్స్ గిట్ట మంచిగా పూల మొక్కలు పెట్టండి.
ఇక్కడ టేబుల్ ఉమ్. అంటే
చేయడానికా ఇది పైపు?
అవును, స్ప్రే చేయడానికి
ఆహా, ఎట్లా చేస్తావు?
ఇలా మనం కలిపెట్టుకుంటాం నీమ్ ఆయిల్ గిట్ట
ఆ ఏదన్నా మొక్కలకు ఏది చేయాలని ఇలా కలిపి పెట్టుకుంటారు. ఆ
ఇందుకే తీస్తే ఇక్కడ
ఆహా, ఇది మోటార్ ఇక్కడ ఉందా? ఆహా, మోటార్ ద్వారా ఇట్లా పైపు పైపు నుంచి ఇది ఇది పెట్టుకుంటారా?
ఉమ్, ఉమ్,
పెట్టుకొని ఎక్కడంటే అక్కడ స్ప్రే చేసుకుంటారు.
స్ప్రే చేస్తాం.
ఆహా, మంచిగా స్ప్రే మంచిగా పడుతుందా మరి దీంతో?
ఆ, ఆ, బాగానే వస్తుంది, ప్రెషర్ వస్తుంది.
అవునా, ఈజీ అన్నమాట. మనం ఇట్లా ఇరవై లీటర్లు కలుపుకుంటే మొత్తం మొక్కలకనే వచ్చేస్తుంది.
ఉమ్.
బాగుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ రోజు బర్త్డే ఫంక్షన్ కి నాగర్ కర్నూలు వచ్చిన. నాగర్ కర్నూలులో మన గార్డెన్ ఫ్రెండ్ రమేష్ గారు ఇక్కడే ఉండనమాట. అంటే మేము ఫంక్షన్ కు ఎక్కడైతే వచ్చినామో అక్కడే ఈ ఇల్లు ఉందనమాట. ఇంకా ఎప్పటి నుంచో పరిచయం కదా, అలాగే గార్డెన్ చూసిపోదామని అయితే వాళ్ళ గార్డెన్ కి వచ్చిన. మరి వాళ్ళ గార్డెన్ లో ఏమేమి మొక్కలు ఉన్నాయో ఒకసారి చూద్దాము. నమస్కారం రమేష్ గారు, మీ గార్డెన్ మరి పరిచయం చేస్తారా మన వాళ్ళకి?
నమస్తే మేడం. ఆ, చేస్తాం. మా గార్డెన్ టూ ఇయర్స్ అవుతుంది చేయబట్టి.
Two years.
Two years.
మరి ఏం మొక్కలు ఉన్నాయో ఒకసారి చూపించండి.
ఇంకా ఇవి మల్లెపూలు ఉన్నాయి. ఇదేమో పల్లి, అదే అదే వేసి అదే మొలిచింది, మనం డెవలప్ చేస్తున్నాం దాన్ని.
పల్లి పల్లీలు వేసిర్రు. ఓకే, కానీ మల్లెపూలు చాలా బాగా వచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తెంపలేదా మరి ఈరోజు?
తెంపు ఇంకా తెంపలే ఈరోజు.
అవునా,
ఇది మాడి చెట్టు.
మామిడి చెట్టు, కనకంబరాలు.
ఉమ్,
కాకపోతే కుండీల సైజు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి మీవి, చాలా సైజు.
అట్లా ఇంకా ఉమ్, ఉమ్.
సైజు పెద్దగా ఉన్నాయి, అలాగే స్టాండ్లు అనేటివి గిట్ట మంచిగా స్టాండర్డ్గా ఉన్నాయి.
వాటర్ వాటర్ కూడా మొత్తం మిద్దె నిండా పడకుండా అట్లా చేసుకున్నాం అన్నట్టు వాటర్.
ఆహా,
ఇది గంగవాళ్ళ కూర.
ఇది గంగవాయిల కూర. గంగవాయిల కూర ఎక్కడ చూడు అదే ఉన్నట్టుంది.
అది మొత్తం అదే ఉంది.
ఆహా, ఇది వచ్చి
ఇది ఇది దానిమ్మ.
దానిమ్మ కాసిందా ఎప్పుడన్నా?
అదే అదేం వస్తుంది పోతుంది, ఇంకా కాలే టూ ఇయర్స్ పోతుంది, రాలిపోతుంది.
అదే అదే పూత వస్తుంది, రాలిపోతుంది. అంటే ఒక మూడేళ్ళు అయితే వస్తుందిలేండి.
అంటే ఇంకా టూ ఇయర్స్ అయ్యా కదా కాలే.
ఇంకా ఇంకా మూడేళ్ళు కాలేదు కదా మీరు.
ఇదేమో ఇదే కాసింది ఉండాలి అని ఆపిన.
అవునవును, రావి చెట్టు.
చూద్దాం.
మల్లె చెట్లు అయితే చాలా ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయి ఉన్నాయి.
ఇక్కడ గులాబీ. ఇదే మొక్క?
అదే వచ్చింది, అదే అదే కరబూజనే ఉంటారు కదా ఇదేమో అదే కాదు కాదా లేదు.
ఆహా, కర్బూజా కాదనుకుంటా, ఇది దోసకాయ అనుకుంటా. ఆ దోస పూత లాగుంది.
ఇక్కడ దొండకాయలు అయితే బాగానే కాస్తున్నాయి మాకైతే.
ఆ దొండ చెట్టు ఇది. ఆహా, బచ్చల కూర, ఆకుకూరలు చాలా ఉన్నాయి.
ఇది బచ్చల కూర. ఆకుకూరలు ఉన్నాయి.
ఇది వచ్చేసి ఆ నేరేడు చెట్టే ఇది.
నేరేడు చెట్టు ఏమంటుంది కదా, అదే అదే
ఆ ఇక్కడ ఈ డ్రమ్ములలో ఏం మట్టి కలిపి పెట్టుకురా?
మా కలిపి పెట్టినాము. మళ్ళీ వేసి మాడి మాడి చెట్లు వేయాలని రెండు మాడి
ఆహా, మామిడి చెట్టు పెట్టుకుందామని కలిపిర్రు. ఏం కలుపుతారు మీరు మట్టిలో?
ఆవు పేడ, అది మేకలది, ఇంకోటి కట్టే మేము పల్లీలు ఆయిల్ ఆయిల్ పట్టుకుంటా నేనే ఆయిల్, దా పొట్టు కూడా ఇలానే వస్తా.
ఆ ఆహా ఆహా, పల్లి పొట్టు. ఆహా, ఆ మంచిగా ఉంది, అంటే లైట్ వెయిట్ ఉంది మట్టి. ఇక్కడ తులసి
ఫస్ట్ కోకోపీట్ వాడినాం కానీ ఇప్పుడు ఏం వాడతలేదు.
ఏం వాడతలేరు. ఆహా, ఇది కూడా మట్టి మంచిగా నింపి పెట్టుకురుగా బ్యాగులల్లా.
అది పసుపు పసుపు పెట్టేటప్పుడు కావాలని పసుపు
ఆ పసుపుకు, అవును పసుపు పండించిరా మరి?
పండించి రెండు కిలోలు అయింది, రెండు కిలోల పైన అయింది.
అవునా,
ఇంకా ఉంది మళ్ళీ
ఇది కరివేపాకు.
కరివేపాకు.
వావ్, అంజూరు పండు చూడు ఎట్లున్నాయి. ఇదేం చిలుకలు తిన్నట్టే ఉన్నాయి, పండు బాగా పండింది.
చిలకలు తిన్నాయి బాబు కర్రీ అది చిలకలు తిన్నాయి కానీ మీద పడ్డాయి.
అవునా, బాబు కానీ ఉంచినావు కానీ చిలుకలు తిన్నాయి. ఇక్కడ కూడా పండ్లు వచ్చినాయి, మంచిగా ఉంది.
ఇక ఇక్కడ దొండకాయలు బాగానే కాసినాయి.
ఆ దొండకాయలు, దొండకాయలు గుత్తులు గుత్తులు వస్తాయి కానీ దానికి దోమ తగిలింది చూడండి.
దాన్ని అదే అదే యాప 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 నూనె కొట్టాలి.
నీమ్ ఆయిల్ స్ప్రే చేయండి. ఆ గుత్తులు గుత్తులుగా బాగున్నాయి, ముదిరిపోయినాయి, తెంపండి. ఆ ఇది ఇదేం పండు?
తులసి చెట్లు కూడా మస్తు.
ఇది కర్బూజా.
కరబూజ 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 ఇక్కడ మూడు నాలుగు ఉన్నాయి, ఇక్కడ ఒకటి,
ఆహా, ఆ కర్బూజాలు బాగా వచ్చినాయి.
ఇక్కడ ఇక్కడ
అవ్వో, ఇక్కడ ఇగో ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి, నాలుగు వచ్చినాయి ఒకే తీగకు.
అది మనం వేసింది అవే వస్తున్నాయి.
అదే అదే మనం తినే వస్తాం కదా.
మనం అదే అదే అందులోనే
అవును వస్తాయి. ఇప్పుడు సీజన్ కర్బూజాలుగా అందుకే మంచిగా వచ్చినాయి. ఇక్కడ పూల మొక్కలు. ఇది ఆనంకాయనా మొక్క?
ఏందో అది నింపి పెట్టిన అదే ఉండొచ్చు.
అది కర్బూజలాగే ఉంది.
నింపి పెట్టిన
కాకపోతే మీ తోటలో ఎక్కడ చూడు మల్లె చెట్లే ఉన్నాయి.
మల్ల చెట్లు జర ఎక్కువ
ఆ మల్లె చెట్లు చాలా ఉన్నాయి. ఆ ఇది ఏం మొక్క అంటారు? ఇది
నూరు
నూరు వరహాల పువ్వులు. ఈ చెట్టు గిట మల్లె పువ్వులు అయితే చాలా ఉన్నాయి చూడండి.
తులసి చెట్లు తులసి చెట్లు కూడా మస్తు పడుతాయి.
వావ్, మన పూజకైతే కొదువే ఉండదు ఇక. ఇక్కడ బచ్చల కూర.
బచ్చల కూర తినాలి. ఇదేమంటారు? సరస్వతి ఆకు.
సరస్వతి కానీ మళ్ళీ తెంపనందుకు అది మంచిగా వచ్చింది, చాలా మంచిగా వచ్చింది.
ఆ సరే, అవునవును.
కానీ మళ్ళీ తెంపితే మంచిగా వస్తుంది.
తింటారా రోజు ఒక ఆకు?
ఏమవుతుంది
తినాలి, పిల్లలకు తినిపియాలి.
అదే అదే మనవరాలు తింటుంది.
అవునా?
Money plant. ఇది ఎర్ర ఎర్రజామ, ఇది ఎర్రజామ.
మనీ ప్లాంట్, ఎర్రజామ. ఆహా, కొంచెం అంత హెల్తీగా రావట్లేదు.
రాలే రాలే కొంచెం టైం పడుతుంది ఏమో.
ఆ టైం పడుతుంది. పెద్ద పెద్ద డ్రమ్లలో పెడితే బాగా పండ్ల మొక్కలు.
అదే ఇంకా అది చేసుకుంటే
షేర్ నెట్ వేయడం వల్ల మొక్కలన్నీ గ్రీన్ గా బాగున్నాయి. షేర్ నెట్ వేసిరు. ఇంకొకటి మీరు వాటర్ గిట్ట మంచిగా ఉంది చూడండి, ఇది ఐడియా.
ఈ వాటర్ ఈ వాటర్ ఇంట్లో పడతాయి, ఈ వాటర్ మళ్ళీ ఇళ్ళకి వస్తాయి, మొత్తం డ్రైనేజ్ అక్కడ వెళ్ళిపోతాయి.
ఆ కిందికి,
మొత్తం టోటల్గా అక్కడ దేని పడకుండా నీట్ పడదు పడదు పడదు.
ఆహా కింద పడదు కదా. ఆ భలే ఉంది ఐడియా.
అట్లా ఈ వాటర్ ఇక్కడ వస్తాయి.
అవునా, మంచిగా ఉంది. ఒక్క చుక్క కింద పోకుండా.
ఇంకా ఇది ఇక్కడ వస్తాయి, ఇది కూడా ఇక్కడ వస్తాయి. అట్లా మొత్తం అన్ని మొత్తం నేనే
ఆహా, మీరే చేసుకురా ఇట్లా? ఇట్లా వేసుకొని ఈ కుండీల నుంచి మళ్ళీ వేసుకొని ఇక్కడ వచ్చి వెళ్ళిపోద్ది.
అట్లా వెళ్ళిపోతుంది, ఆడ డ్రైనేజ్లోకి వెళ్ళిపోతుంది.
మీకు డాబా పైన చుక్క పడదు.
ఏం పడదు మినిమం అంటే ఇంక కొంచెం మొత్తం సెట్ చేస్తే ఎక్కడ పడదు.
ఆ అవును, సెట్టింగ్ మంచిగా చేసిర్రు.
ఇది
పప్పాయ
ఇంకా కాయలే కానీ ఇంకా కాస్తుంది.
అదే కాస్తుంది. ఇది ఆల్ టైమ్ మామిడ మామూలు?
తెచ్చి పెట్టిన ఇంకా కాస్తే మనకి తెలుస్తుంది.
ఆహా, ఏదని తెలియదు, మామిడి చెట్టు తెచ్చి పెట్టారు.
లేదు కానీ లాస్ట్ ఏది కాకుండా మనకు పూజకైతే వస్తుంది కదా చెట్లకి.
అవునా, అంటే పూజ కంటే ఆకు అవసరం అని పెట్టుకుర్రా?
అట్లా వస్తేనే కా ఎట్లా అవుతుంది.
అంటే పండ్లు వస్తాయి, ఆకు గిట్ట మనకు యూజ్ అవుతుంది. అవును, మామిడి ఆకు కంపల్సరీ పండుగలకు కావాలి.
ఆ తొట్లో అయితే తెచ్చి పెడతా, రెండు ఆ రెండు పెట్టుకున్నాం కదా అందులో అయితే తెచ్చి పెట్టా.
ఆహా, అదే. ఇదేం మొక్క? గిది సంత్ర పండులా ఉంది.
సంతరం సంతరం సంతరం.
స్వీట్లే, స్వీట్ సంత్ర పండు అంటే కమలా పండు అంటారు చూడు, అది. ఇగో తెలుస్తుంది మనకు స్వీట్ పండుకొచ్చింది అంటే పాకానికి వచ్చింది, బాగా కాసింది.
ఇది ఒకటి
ఆ గుత్తులు గుత్తులే కాసింది. ఇది కరివేపాకు. ఏ కరివేపాకు గిట్ట ఉండాలి.
ఇది మార్చి మార్చి చెట్టు ఇది ఒకటి ఉంది మామూలు ఏదో వేసినాం.
ఇదేం మామిడి? మామూలుదే, మీరు ఏదో పెట్టినట్టుర్రు.
ఇది కూడా పూలు బాగానే వస్తాయి. అయితే ఒకసారి ఓ సీజన్ అది కాస్తుంది, ఓ సీజన్ ఇది కాస్తుంది.
అవును, ఇది కాకడాలు, కాకడాలు. అవును, ఇది కాస్తుంది.
అది కాయినప్పుడు ఇది కాస్తుంది, ఇది కాసినప్పుడు అది కాస్తుంది.
అవును. ఇంకా ఇది వంకాయ మొక్కలు.
వంకాయ ఇది అంటే ఇంకా టైం అయింది, రెండేళ్ళు తీసేయాలి.
ఆహా, మనం ఒక పంటనే తీసుకోవాలి, దాని పంట కాలం ఒక తొంభై రోజులు, అంతకంటే ఎక్కువ ఉండదు.
అదే అదే అదే. ఇంకా వర్షాకాలం మళ్ళీ మొత్తం కూరగాయలు సెట్ చేస్తాం.
అవునవును.
అయితే ఇది మన తెప్పించిన ఇది అల్కా ఉంటుంది వారం రోజులకని కొన్నా ఇరవై ఐదు కిలోల బ్యాగ్, ఇరవై ఐదు కిలో అంటే మొత్తం మొత్తం బ్యాగ్ ఏడు వందల యాభై రూపాయలు తీసుకున్నాను.
ఆహా ఆహా, బయట కొన్నారా? అంటే మిక్సింగ్, పాటింగ్ మిక్సింగ్ ఇది. ఓకే ఓకే. ఎట్లా కేజీ ఇచ్చిర్రు?
మా బాబాయ్ తెప్పించింది.
ఆహా,
ఇవన్నీ ఇట్లా అదే వేసిన, ఇంకా అదే పూల తోటలు వేసుకున్నాను మొత్తం టోటల్.
అవును, హ్యాంగర్స్ మంచిగా చేసుకున్నావు.
రోజు రోజు కాకుండా వారానికి ఒకసారి ఇస్తాం కదా మనం, తడి ఇస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు అనేసి
ఇవన్నీ ఆయిల్ డబ్బాలు. ఆ అవునవును, తడి అనేది ఎక్కువ ఉంటది. బాగుంది చూడండి, పాటింగ్ మిక్సింగ్ లో ఏందో ఏందో కలిసింది.
కొన్ని చెట్లు ఈసారి వస్తే మళ్ళీసారి ఎక్కువ వేసుకుందామని ఒక బ్యాగ్ తెప్పించుకున్నాను.
అవునా, ఏడు వందలు.
ఏడు వందలు ఎంత మా బాబా.
ఆహా, కానీ దొండకాయలు చాలా ఉన్నాయి చూడండి, చెట్టు కవా అంత ఉన్నాయి.
ఆ, ఉన్నాయి ఉన్నాయి తెంపలే లేదు, మూడు రోజులు అయ్యాక కొంచెం ఇంకా తెంపలేదు.
ఆ తెంపి పెట్టండి, ముదిరిపోతాయి మళ్ళీ.
ఉమ్. ఉమ్. <laughs> పాల ఉమ్.
ఇక్కడ మిర్చి మొక్క, ఇంకా బచ్చల కూర అయితే ఎక్కడంటే అక్కడే
మిర్చి తక్కువ. బచ్చలు మనం ఏమి వేస్తలేము, అవే వస్తున్నాయి. గ- గంగవాళ కూర, బచ్చల కూర.
వస్తాయి. ఒక్కసారి మనం పెట్టుకుంటే ఇగో ఇప్పుడు ఇట్లా విత్తనాలు ఉంటాయి కదా, ఇక ఈ విత్తనాలు రాలుతాయి, రాలి ఇక మనకు మొలుస్తుంటాయి.
ఆ, ఆ, అదే అదే. ఉమ్. ఉమ్, ఉమ్.
ఇట్లా పాలకూర, పాలకూర ఆ వస్తాయి.
పాలకూర పాలకూర విత్తనాలు కూడా వస్తున్నాయని పెట్టిన.
అవును, మనం ఇట్లా ఒకటి ఉంచుకుంటే మనకు సరిపోతుంది.
ఉమ్.
కానీ ఇది దగ్గర పోసిరు సార్, కొంచెం దూరం దూరం వేసుకోవాలి పాలకూర.
అదే అదే మళ్ళీ సారి చేస్తా. అదే.
ఇదంతా పాలకూరే, కానీ పాలకూర గ్రీన్ గా బాగుంది.
ఉమ్. ఉమ్.
ఏ ఆకుకూరలైనా గ్రీన్ గా మంచిగా ఉన్నాయి చూడండి. అంటే ఎండ అనేది ఎక్కువ తగలదు కదా.
ఉమ్.
పాయల కూర గిట్ట మంచిగా వచ్చింది. ఇదంతా పాయల కూరనే. వావ్, ఏ ట్రబుల్ చూడు పాయల కూర కలుపులో వచ్చింది అనమాట.
ఉమ్. ఇంకో వేరేది.
ఆ ఇక్కడ వచ్చేసి ఇది గిట తర్బూజానే కదా, కర్బూజా తర్బూజా ఏదో, కానీ మంచిగా వచ్చినాయి మీ దగ్గర తర్బూజాలు.
ఆ, అవును. ఉమ్. <laughs> మంచిది. ఉమ్. ఉమ్.
ఇంకా పండుగ వస్తుంది మనకు న్యాచురల్ గా చిన్నదైనా ఎంత టేస్ట్ ఉంటుంది చూడండి, చాలా టేస్ట్.
ఉమ్. ఆ, టేస్ట్ బాగుంది. పోయినసారి తిన్నా తింటానే చాలా టేస్ట్ ఉంది.
ఆ మనం మార్కెట్ లో కొన్నది అసలు రుచే లేదు.
ఇవన్నీ తోటకూర,
ఆ ఇక్కడ తోటకూర, గంగవాయిలు, ఇదేంది తిప్పతీగ, ఆహా మెడిసిన్ ప్లాంట్.
తిప్పతీగ. ఉమ్.
ఎక్కడ చూడు గంగవాయిలు, బచ్చల కూర, పాలకూర.
అంటే ఇవి క్లీన్ చేసినా ఉన్నానని అనుకున్నా, ఇంకా మళ్ళీ లైట్గా వస్తుంటే ఇంకా నీళ్ళు పట్టుకుంటూ పోతున్నా చూద్దాం.
ఆ వస్తాయి వస్తాయి వస్తాయి, అవును వస్తాయి.
ఇంకా జూన్లో తీస్తే సరి తీసి మళ్ళీ మనం వేరే వేస్తే మిర్చి, బెండ అవన్నీ వేసుకోవాలి అప్పుడు.
ఆ ఇక్కడ గిట ఉందిగా తర్బూజా, వావ్ ఎంత పెద్దగా వచ్చిందో, హాఫ్ కేజీ పైనే ఉంటది.
అవును. ఉమ్.
మంచిగా ఉన్నాయి పండ్లు. మనకి ఇట్లా తీగ జాతి పండ్లు ఇంకా మంచిగా పెద్ద పెద్ద మొక్కలు కాకుండా సీజన్లో వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్.
పుచ్చగిట పెట్టుకోవాలి, పుచ్చకాయ గిట ఈజీగా వస్తుంది.
అదే ఈసారి పెట్టాలి.
ఆ మీవి అన్ని పెద్ద పెద్ద ట్రబ్సే ఉన్నాయి. ఇంకా మట్టి
ఈ వాటర్ కూడా ఇళ్ళకి వచ్చేస్తే ఇట్లా ఇది వెళ్ళిపోతుంది అట్లా.
ఉమ్, ఆ ఇది పుదీనా.
ఉమ్.
అయితే ఇది మాత్రం మంచిగా ఉంది, వాటర్ వేస్ట్ పోకుండా. ఇగో ఇట్లా కిందికి మళ్ళీ మళ్ళీ దీంట్లోకించి కిందికి.
ఉమ్.
అసలు ఇది సెట్టింగ్ నువ్వే చేసుకున్నావు.
నేను నేనే వేస్తాను.
ఆహా ఇది చెర్రీ టమాటో.
చెరి టమాటాలు చాలా ఉండే, ఒక చెట్టు నుంచి అన్ని తీసేసి.
ఆ నా దగ్గర చాలా ఉన్నాయి ఈ తీగ టమాటాలు అయితే.
ఉమ్. అదే అదే అదే. ఆ, బాగానే కాస్తాయి, పేరు కాస్తాయి కాసిన.
ఆ ఇది చామ దుంపలు, దుంపలదేగా ఇది.
ఉమ్. అవునవును.
ఇది దుంపలు, ఆకు తింటారు.
అంటే మేమేం ఆకు తింటాం, మేము ఎక్కువ ఆకు దుమ్ము ఆకు వేరే ఉంటుంది అన్నది రమాదేవి ఇక.
ఆకు వేరే ఉంటది, దుంపది వేరే ఉంటది. ఆ ఆకుది పప్పులు వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు.
ఉమ్, అవును.
ఇది ధనియాలు వేసిర్రు, మంచిగా వచ్చింది.
ఉమ్.
ఇగో టమాటా నారు గిట మొలిచింది.
అలానే మొలుస్తుంది.
ఇది చెర్రీ టమాటా నారే, అదే తెలుస్తుంది, తెలుస్తుంది మనకి.
అంతే కదా. ఉమ్. చెరీ అయితే ఇంకా వేరే పెట్టుకోవాలి. ఇది చిక్కుడా.
ఇక్కడ చిక్కుడా?
ఉమ్.
ఆహా ఇప్పుడు వస్తాయా చిక్కుళ్ళు? మరి తీగ చిక్కుడే ఉన్నట్టుంది.
ఆ, వచ్చింది. ఇప్పుడు నేను ఇంక న్యాచురల్గా ఇప్పుడు ఏ వేయలే, అవి వచ్చినాయి, దాన్ని జాకుతున్నా అంతే ఇంకా.
ఓహ్ ఓకే ఓకే, అవునవును అవునవును.
ఎందుకంటే తర్వాత మనం వర్షాకాలంలో అన్నీ చేద్దామని ఇంకా. పాకు.
ఇది తమలపాకు.
ఉమ్.
ఆహా తమలపాకు గిట మనకు అవసరం రోజు పూజలకి.
ఇంకా హార్డ్ వరకు ఆడ వరకు పోయింది. ఉమ్, ఉమ్, ఉమ్,
అవును. చామంతియా?
ఉమ్,
అంటే పచ్చ చామంతి. ఆ పచ్చది.
ఉమ్,
అవును. ఇవి గిట భలే పూసినాయి కదా పువ్వులు.
ఉమ్. బాగుంటాయి ఈ మొక్కలు కూడా బాగా వస్తుంటాయి.
అవునా? అవి మొలిసి వస్తాయా?
అదే అవే మొలుస్తుంటాయి. నేను ఇంకా చాలా ఉంటే తీసేసిన ఒకటి ఉంచుకున్నాను.
అంటే విత్తనాలు వస్తాయా దీనికి?
ఇంకా మొక్క మొలకలే వస్తాయి, ఇది నుండి కింద నుండి వస్తాయి. ఉమ్.
ఆహా, పక్క పొంటి వస్తాయా?
కలమంద.
ఇక్కడ అలోవెరా, కలబంద గిట ఉండాలి మన ఇంట్లో కంపల్సరీ.
ఉమ్. ఆ, ఎరువు వేసేటప్పుడు వేస్తాను నేను. ఏమన్నా మొక్కలు వచ్చేటప్పుడు కూడా వేసి కట్ చేసి వేసి వేస్తాను మళ్ళీ.
ఆ మొక్కలకు ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ చేసుకోవచ్చు.
వేస్తా.
వీటికి పువ్వు వస్తే గిట మనం కర్రీ వండుకొని తినొచ్చు.
అట్లా ఇంకేం రాలే.
ఆ పువ్వులు వస్తాయి.
ఇప్పుడు కొత్త చెట్టు ఏమో ఇప్పుడు దొండ ఉంది కదా, జర అదైనప్పుడు దాన్ని కట్ చేసి ఎగ్గు ఇది రెండు కలిపి వేస్తా.
ఎస్.
ఉమ్. ఎగ్గు తొక్క ఉంటాయి కదా తొక్కలు.
కానీ మట్టి మంచిగా కలుపుకుర్రు మీరు.
ఉమ్.
ఇది మెంతము, ఇది పాలకూర, ఇది కొత్తిమీర.
ఉమ్.
కొత్తిమీర జర ఎండకు కష్టమే రావడం. నేను మొన్న అన్ని పోసినా ఒక్కటి మొలవలేదు, ఎండ కదా మాకి.
అదే అదే అదే. ఆ, నాకు ఎప్పటి నుండి కూడా వస్తలేదు కానీ ఈసారి భలే అదే ఒక్కటి కదా దాంట్లో అయితే వస్తుంది.
ఆ మీకు ఇది దోసకాయనే, ఇది గిట దోసకాయనే పోతుంది తీగ వస్తాయి
దోసకాయ అనేది కూడా ఏమన్నా పీకే బుద్ధి కాదు.
మీకు. అవునులే, ఇట్లా మనకు వాటంతలా అవి మొలిచినవే మనకు మంచిగా పంట వస్తుంది.
<laughs> ఏందో అనిపిస్తుంది.
మనం ప్రత్యేక మనం ప్రత్యేకంగా కేర్ తీసుకుంటే రావు.
ఏదైనా ఒకటి మొలవదా చూద్దాంలే అన్నట్టు. ఉమ్, ఉమ్,
ఇట్లా వచ్చినాయి మంచిగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇదైతే నువ్వు ఇట్లా వేసిన తోటే మంచిగా వచ్చింది.
ఉమ్. ఆ, నేను వేయలే, అవే వచ్చింది. అదే అదే వచ్చింది.
మనం విత్తనం పెడితే రావు.
ఉమ్, మెంతం కూర.
మెంతం కూర మంచిగా వచ్చింది కానీ ఇవన్నీ ఆకులు తినేసినాయి.
ఉమ్, ఆ, ఈరోజు పొద్దున్న చూసిన నేను నిన్న మన జర.
ఏదో పురుగు ఉంటది మిడత అని, ఆ మిడతలు తినేస్తాయి.
ఆ, అదే అదే. ఉమ్.
మంచిగా వచ్చింది కానీ మొత్తం తినేసినాయి చూడండి.
ఈ జామ మనకు రెండు టూ ఇయర్స్ కాసినప్పుడు ఐదు ఐదు అయితే కాస్త మంచి సైజులో కాస్తాయి.
మంచి సైజు, టేస్ట్ బాగుంటుందా?
ఆ, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది.
అంటే మనది ఆర్గానిక్ కాబట్టి టేస్ట్ మంచిగా ఉంటది.
ఉమ్, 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 ఉమ్.
ఇది ఉసిరి.
ఇది ఉ- ఉసిరి కానీ ఇంకా రాయలేదు ఉసిరి.
అవును, ఉసిరి గిట్ట మీకు పూజకు అవసరం.
అయితే ఇది ఇది ఆ, ఇది టెంకాయ నా- షాపులో నార తీస్తుంటే వచ్చింది అది.
ఆహా,
అది చూద్దామని పెట్టినా ఇంకా అట్లనే ఉంది అది.
అదే అదే మీకు షాప్లో మొలకతో వచ్చింది కాయ, మంచిగా వస్తుంది.
వచ్చింది ఆ, నార తీస్తుంటే వచ్చింది అది. ఇది చెరుకు.
ఈ చెరుకు బాగా వచ్చింది.
ఉమ్.
వా, ఇది తినడానికి రెడీ అయింది చూడండి చెరుకు.
అవునా, తీస్తా. ఒకసారి తీస్తే రాలేదు, మళ్ళీ కొంచెం పీకి లేకుండా సార్ ఆపుదామని.
ఆహా, ఇందులో మట్టి తక్కువ ఉంది.
అవును పోస్తా.
ఆ ఏదో కొంచెం ఉంది మట్టి అయితే చాలా తక్కువ ఉంది, కానీ చెరుకు బాగా వచ్చింది.
అవును చెరుకు బాగానే మళ్ళీ కట్ చేసి అడ్డం పెట్టేసి అయిపోతుంది.
మీరు మళ్ళీ పెట్టుకోవాలంటే ఇగో ఇక్కడ కట్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్.
ఆ ఇవి ఉన్నాయి కదా, వీటి కట్ చేసి మళ్ళీ ఇట్లా అడ్డం వేసేస్తే ఇగో ఇక్కడ నుంచి మొక్క వస్తుంది.
అదే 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 ఆ పక్క మళ్ళీ వేస్తే అయిపోతుంది.
ఆ ఇలా షేర్ నెట్ ఉండడం వల్ల గిట్ట మీకు మంచిగా మొక్కలు అనేటివి బాగున్నాయి. అలాగే పైన స్టాండ్లు గిట్ట చాలా అంటే స్టాండర్డ్ గా స్టాండర్డ్ గా.
ఇంకా ఉన్నాయి ఇంకొకటి అవి కూడా అన్నిట్లో చెట్లు వేస్తే మంచిగా అనిపిస్తుంది ఇంకా.
అవును, ఇక్కడ మొత్తం వేయండి అట్లా హ్యాంగర్స్ తోటి.
ఉమ్, ఉమ్, అదే అదే ఆ, ఆ.
నూనె డబ్బాలే చాలు మీకు. అట్లా వేసుకొని మంచి హ్యాంగర్స్ పూలు అవి పెట్టుకుంటే చాలా లుక్ ఉంటది గార్డెన్ కు. మీకు మంచిగా ఉంది ఇట్లా గార్డెన్ లో వచ్చి కొద్దిసేపు.
ఉమ్, ఆడ సగం ఉయ్యాల వేసుకున్నాం.
టేబుల్ వేసుకున్నాము.
ఆ చీరలు వేసుకుర్రు మంచిగా. ఇక్కడ ఉయ్యాల ఉంది, బాగుంది ఉయ్యాల.
సాయంకాలం కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది.
ఉమ్ పిల్లలు వచ్చి మంచిగా ఆడుకోవచ్చు ఇట్లా ఉయ్యాల్లో కూర్చొని.
ఆడుకోవచ్చు.
మంచి యాంగిల్స్ గిట్ట మంచిగా పూల మొక్కలు పెట్టండి.
ఇక్కడ టేబుల్, డై డైనింగ్ టేబుల్ పెట్టుకున్నాము, కూర్చున్నాం.
ఇప్పుడు చామంతి అలాంటివైనా గిట్ట పెట్టుకోవచ్చు ఇందులో.
అదే అదే వర్షాకాలం లేద్దామని ఆయన.
ఆ వేయండి. మీకు చామంతి నారు కావాలంటే చెప్పండి, నేను పంపిస్తాను. మన దగ్గర చాలా రకాలు ఉన్నవి. చేయడానికా ఇది పైపు?
అవును, స్ప్రే చేయడానికి
ఆహా, ఎట్లా చేస్తావు?
ఇలా మనం కలిపెట్టుకుంటాం నీమ్ ఆయిల్ గిట్ట
ఆ ఏదన్నా మొక్కలకు ఏది చేయాలన్నా ఇలా కలిపి పెట్టుకుంటారు.
లిక్విడ్ ఏం చేస్తాం దీనికి ఇక్కడ
ఆ ఆహా, ఇది మోటార్ ఇక్కడ ఉందా? ఆహా, మోటార్ ద్వారా ఇట్లా పైపు పైపు నుంచి ఇది ఇది పెట్టుకుంటారా? పెట్టుకొని ఎక్కడంటే అక్కడ స్ప్రే చేసుకుంటారు.
స్ప్రే చేస్తాం.
కానీ ఈజీ పద్ధతి లా ఉంది ఇది. మీరే తయారు చేసుకురు.
తెప్పించిన అదే మన ప్రసాద్ గార్డెన్లోనే మనకు నేను ఇచ్చింది ఆయన.
ఈ మోటార్ తెప్పించిర్రు. ఆవు ప్రసాద్ గార్డెన్ లో నేను కూడా చూసినాను.
ఆయన ఆయన ఇచ్చింది, ఆయన చెప్తే పంపించాను.
అవును. ఆహా, మంచిగా స్ప్రే మంచిగా పడుతుందా మరి దీంతో?
బాగానే వస్తుంది, ప్రెషర్ వస్తుంది.
అవునా, ఈజీ అనమాట. మనం ఇట్లా ఇరవై లీటర్లు కలుపుకుంటే మొత్తం మొక్కలకనే వచ్చేస్తుంది. బాగుంది. ఇది పసుపు విత్తనం కోసము తీసిపెట్టిన పసుపు అనమాట. మనము మళ్ళీ విత్తనం నాటుకోవాలంటే ఇట్లా తడి ఉన్న దగ్గర పెట్టుకోవాలి. ఇట్లా తడి ఉన్న దగ్గర పెట్టేసుకొని, అంటే ఇక్కడ నీళ్ళ పంపు ఉంటుంది కదా, అట్లా కొంచెం తడి ఉండాలి. తడి ఉండి అట్లాగే ఇట్లా బట్ట కప్పేసినాం అనుకోండి, మనకి విత్తనానికి అంటే ఎండిపోకుండా ఉంటుంది. చూడండి స్ట్రాంగ్ ఉంది. ఇంతకుముందు ఒక రెండు కేజీలు తీసిండంట రమేష్ గారు, మళ్ళీ ఇప్పుడు గిట ఇంచుమించు రెండు కేజీలంతా ఇట్లా విత్తనానికి వదులుకుండు అనమాట. ఇగో ఇట్లా నుంచి మొలకలు వచ్చేస్తాయి. చాలా పెద్ద పెద్ద దుంపలు వదులుకుండు చూడండి. ఇది రౌండ్ పసుపు. రౌండ్ పసుపు ఎక్కువ ఉంది సార్ మీ దగ్గర.
అవునవును,
మా దగ్గర రౌండ్ లేదు, అంతా ఇట్లా పొడుగుతుంది.
అంటే ఒకటే వచ్చింది, ఇప్పుడు చుట్టుముట్టు ఇవి వచ్చినాయి అన్నట్టు మళ్ళీ.
అదే మా దగ్గర ఇలాంటి పసుపు ఉంది. అవునవును, అదంతా రౌండ్ పసుపు. ఇది ఎక్కువ రేటు ఉంటుంది.
పసుపు గిట్లోటిది ఒకటి వచ్చినది, మళ్ళీ ఆ తర్వాత పెట్టింది, మళ్ళీ వాడుకోలే పోయినసారి, అవే మొత్తం పెట్టినా. ఇంక ఈసారి మనకు రెండు కిలోలు వచ్చింది, మళ్ళీ ఇత్తనాలకు వచ్చింది.
అదే ఇత్తనం ఉండాలి. ఈ ట్రబ్బులలో చాలా వస్తుంది. అప్పుడప్పుడు అట్లా చల్లి బట్ట వేస్తుండాలి.
ఇది అల్లం,
అట్లా వేసుకొని మనం జూన్ ఫస్ట్ వీక్లో లేదా మా మే లాస్ట్ వీక్లో అయినా పెట్టుకోవచ్చు.
ఇది ఇది అల్లం బెల్లం,
ఇవన్నీ ఏంటివి సార్? అల్లం బెల్లంతో చేసుకున్నది. ఆహా, రాసి పెట్టుకున్నారుగా.
ఇది ఇది రాసిన బియ్య, అదే బియ్యం కడిగిన నీళ్ళు.
ఆహా, బియ్యం గండ్ల నీళ్ళల్లో అవి.
ఇది అరటిపండు బెల్లం,
ఆహా,
ఇది ఆవు పచ్చకం.
అంటే అన్నీ ఉడవోసుకొని పెట్టుకున్నారు మీరు.
మళ్ళీ అన్నీ రెడీ చేసుకున్నాం. ఇది దాల్చిన చెక్క, ఇది బీరు దాల్చిన చెక్క,
ఆహా, ఆహా, బీరు దాచిన చెక్క,
ఇది ఎల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఇది అన్నీ ఆవు పంచకం, ఇది నీ నీమాయిలు, ఇలా.
ఎల్లిగడ్డతో అదే ఎల్లిగడ్డ బెల్లం, ఆవు పంచకం, నీమాయిలు చాలా తయారు చేసి పెట్టుకురు. ఇవన్నీ స్ప్రే చేసేటివి అనమాట మొక్కలకి, అన్ని లిక్విడ్ ఫర్టిలైజర్లు. బా, ఇన్ని గానం ఉన్నాయంటే ఇంకా మనకి ఎక్కడొస్తాయి చీడపీడలు, ఏ పురుగు అనేదే రాదు. ఇదండి ఈరోజు రమేష్ గారి మిద్దె తోట. నాగర్ కర్నూల్లో ఉంటున్న రమేష్ గారి మిద్దె తోట. చిన్న తోట అయినా మంచిగా సెట్టింగ్ అనేది చేసుకుండనమాట. మరి ఈ రోజు అయితే మనం రమేష్ గారి మిద్దె తోట చూసినాం కదా, మరి నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.